హాయ్ నమస్తే అందరికీ. వాటి వీడియో వచ్చేసి శంకు పువ్వులతో డ్రింక్ అండి. వీడియోలో చూపిస్తున్నాను కదా శంకు పువ్వులు. ఈ శంకు పువ్వులు మొక్క ఒకటి ఉంటే చాలు, దీనివల్ల ఇన్ని ఉపయోగాలు ఉన్నాయని ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కగా ఈ విష్ణుమూర్తికి అయితే చాలా ఇష్టమైన కలరు, విష్ణుమూర్తి కలరే స్వయంగా. ఇంకా నెక్స్ట్ కృష్ణునికి, శనీశ్వరునికి, మరీ ముఖ్యంగా ఈశ్వరునికి చాలా ఇష్టమైన ఫ్లవర్స్ అన్నమాట ఇది. మన ఇంటి దగ్గర ఈ మొక్కని అందంగా ఉండేదానికైతే పెంచుకుంటూ ఉంటాము పూజకి కూడా. దీనివల్ల హెల్త్ బెనిఫిట్స్ కానీ తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారనమాట. అన్ని బోలెడంత హెల్త్ బెనిఫిట్స్ అయితే ఇందులో ఉన్నది. ఇంకా వరసిద్ధి వినాయక చవితి రోజు మనము ఆయనకి పదవ పత్రంగా కూడా సమర్పించుకుంటూ ఉంటాము ఈ పత్రాన్ని, ఈ ఆకునొచ్చి. అంత ముఖ్యమన్నమాట ఈ శంకు పువ్వుల మొక్క. ఇది మరీ ముఖ్యంగా మనకు హెల్త్ బెనిఫిట్స్ అవుతాయి కానీ మధుమేహానికి కానీ, స్కిన్ గ్లోయింగ్ కానీ, మనకు హెయిర్ సంరక్షణ కోసం కానీ, ఇంకా కంటి కోసము, కంటి నరాల్లో కంటి సరఫరా బాగా జరిగేలా చేసి కంటి రెటీనా దెబ్బ తినకుండా కాపాడేది కూడా ఈ శంకు పువ్వు డ్రింక్ చాలా ఉపయోగపడుతుందని అంటారు. దీనివల్ల గూగుల్లో సెర్చ్ చేస్తే మనకి ఇంకా చాలా బోలెడన్ని ఉపయోగాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఈ మొక్క ఒక మొక్క ఉంటే కనుక మనకు పూజకి కానీ, వాస్తుకు కానీ, హెల్త్కి కానీ చాలా చాలా మనకు బెనిఫిట్స్ అయితే ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఈ మొక్కను పెంచుకునేదానికి ప్రయత్నించండి. అంత హెల్త్ బెనిఫిట్స్ అయితే మనకు ఇందులో ఉన్నది. మొక్కలో నుంచి ఇలా తెంపుకొచ్చుకున్నాను నేను ఫ్లవర్స్ అయితే. ఈ ఫ్లవర్స్ కాడలు అనేవి ఉంటాయి కదా, ఆ కాడలను కూడా చక్కగా తెంపేసుకొని డస్ట్ లేకుండా వాష్ చేసి ఇలా ప్లేట్కి తీసేసుకుందాము. ఇంకా స్టవ్ వెలిగించేసి ఒక బౌల్ పెట్టుకుందాము. అందులోకి 2 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మరొక పక్క ఒక బౌల్ తీసుకుందాము. అందులోకి సబ్జా గింజలు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకొని వాటర్ కూడా యాడ్ చేసి 1 అవర్ నానబెట్టేద్దాము. ఇంకా మరొక పక్క మనకు వాటర్ మరిగినాయేమో చూద్దాము. వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ ఫ్లవర్స్ని యాడ్ చేసుకోవాలి మనము. బాగా మరుగుతున్న వాటర్లో ఈ ఫ్లవర్స్ వేసేసి చక్కగా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఫ్లవర్స్ వేసి మరగాంచాల్సిన అవసరం లేదు, అందులో ఉండే పోషకాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. మనము అలాగా వేసి మరగ్గాంచినామంటే ఫ్లవర్స్ వేసి మనకు వేడివేడిగా తాగాలి టీ అని అనుకుంటే అలా కూడా మనం వేడిగా తీసేసుకోవచ్చు. కాకపోతే మనం 1 or 2 minutes మూత పెట్టేసి ఆ తర్వాత ఫిల్టర్తో వడబోసేసుకొని 2 డ్రాప్స్ నిమ్మరసం యాడ్ చేసుకొని మీరు ఏది షుగరు, బెల్లము, తేనె ఏది కావాలన్నా అది యాడ్ చేసేసుకొని చక్కగా కలిపేసుకొని బ్లూ టీ తాగేయచ్చు అనమాట. మనం టీ బదులు ఈ బ్లూ టీ రోజు రెగ్యులర్గా తాగేదానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. దీనివల్ల చాలా చాలా ఉపయోగాలు ఉంటాయి. మనం కూల్గా తాగాలి అంటే కనుక ఇలా చక్కగా మూత పెట్టేసినామంటే హాఫ్ అన్ అవర్, 1 అవర్ చల్లగా అయిపోతుంది. ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఇలా మూత పెట్టడం వల్ల అందులో ఉండే పోషకాలను చక్కగా కలుస్తాయి. అందువల్ల మూత పెట్టేసి తర్వాత మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ శంకు పుష్పాలు ఎండలో ఆరబెట్టేసుకొని చక్కగా పౌడర్ చేసుకొని పౌడర్ రూపంలో కూడా నిల్వ చేసుకొని మనము ఫుడ్ కలర్గా అనేక రకాలుగా స్వీట్లో, కేకులు, ఐస్ క్రీములో కూడా వాడుకోవచ్చు. ఇది పూర్తిగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వదండి. దేంట్లో అయినా మనం చక్కగా వాడేసుకోవచ్చు. ఇంకా బరువు తగ్గాలన్నా కూడా చక్కగా యూజ్ అవుతుంది. ఇంకా మీరు వాడి చూడండి, మీకే తెలుస్తుంది నేను చెప్పేదానికన్నా కూడా. మరీ ముఖ్యంగా వయసు పెరిగే కొద్దీ వచ్చేటువంటి మతిమరుపు బాగా తగ్గిస్తుంది. ఈ శంకు పూలకు చాలా రకాల ఆయుర్వేదికంలో కూడా యూజ్ చేస్తారు. లేడీస్కి వచ్చి గర్భసంచి ప్రాబ్లము, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా చక్కగా తగ్గుతుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ బాగా తగ్గిస్తుంది. ఈ మొక్కలో నుంచి మనకు వేర్లు కానీ విత్తనాలు కానీ అవి చక్కగా పౌడర్ కానీ చేసేసుకొని వేడి పాలల్లో కానీ వేడి వాటర్లో కానీ మనము డైలీ యూజ్ చేసినట్లయితే కనుక మైగ్రేన్ తలనొప్పి కానీ మైండ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనకు తగ్గుముఖం అయితే పడుతుంది. మైండ్ రీఫ్రెష్ అవ్వడానికి ఇలా బ్లూ టీ కానీ తాగినట్లయితే డైలీ చక్కగా యూజ్ అవుతుందన్నమాట. నేను ఇలా ఫిల్టర్ చేసేసుకొని అందులోకి సబ్జా గింజలు 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకొని నిమ్మ చెక్క ఒక 5 డ్రాప్స్ యాడ్ చేసుకుందాము. నిమ్మ చెక్క మనము వేయగానే కలర్ అనేది చేంజ్ అయిపోతుంది చూడండి. నిమ్మపండు డ్రాప్స్ 4-5 డ్రాప్స్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని చక్కగా స్పూన్తో కలిపెట్టేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక కలర్ అనేది చేంజ్ అవుతుంది చూడండి. ఒక గ్లాస్కి వేసుకున్నా, ఒక గ్లాస్కి నిమ్మరసం అయితే యాడ్ చేయలేదు. 2 కలర్స్. ఇందులోకి ఫ్లేవర్ కోసం పుదీనా ఆకులు లేకపోతే తులసి ఆకులు మీకు ఏది ఇష్టమో అది యాడ్ చేసుకోండి.
అద్భుతమైన ఈ బ్లూ టీ తాగడం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఇవే అన్నమాట. మీ ఇంట్లో మీరే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. హైపర్ టెన్షన్ ఉండే వాళ్ళు చాలా బాగా తగ్గిస్తుందన్నమాట. దీనివల్ల చాలా మెడిసిన్ ప్రాఫిట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా శ్వాసకోశ సంబంధ రోగాలకు కానీ, నిద్ర లేకపోవడం వల్ల వచ్చే సమస్యలకు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇక వాస్తుపరంగా కూడా ఈ మొక్క దేవునికి చాలా ఇష్టమైన మొక్క. ఈ మొక్క పెంచుకోవడం వల్ల మిమ్మల్ని మీరే ఆశ్చర్యపడేలా చేస్తుంది. ఈ మొక్క ఉన్న చోట లక్ష్మీదేవి ఎల్లప్పుడూ శాంతి సంపదలు వృద్ధి చెందుతుంది. అందమైన నీల రంగు శని భగవానికి చాలా ఇష్టము. ఇక లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ దీని గురించి ప్రయోజనాలు తెలుసుకోండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా అందుతుంది. ఇంకా లైక్ కూడా చేయండి.